హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం egg పకోడీ చేద్దాం. చాలా బాగుంటుంది, అంటే వెరైటీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అంటే ఎప్పుడు ఆనియన్ పకోడా అంటే మిర్చి ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మరీ ఎక్కువగా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా, అంటే కొంతమంది పిల్లలకు amlet ఇష్టం ఉంటుంది, కొంతమంది పిల్లలకు ఇష్టం ఉండదు కదండి. అలాంటి వాళ్ళకు మాత్రం ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుందండి. ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు మాత్రం బెస్ట్ స్నాక్స్ అవుతుంది. ఒకసారి తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా నేను మాత్రం ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా మాత్రం కట్ చేసుకున్నానండి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా సన్నగా తరుక్కొని దీంట్లో వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, సరిపడా పసుపు, దీంతో పాటు దీంట్లోనే కొద్దిగా జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత దీంట్లోనే సరిపడా సాల్ట్ వేసుకోండి. అంటే సోడా మాత్రం వేసుకోకండి. అంటే మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసం వేసుకోకండి. అలాగే సరిపడా సాల్ట్ అంటే కారం కూడా దీంట్లో యాడ్ చేసుకొని కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకొని మనకు మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటున్నామో, మనం ఎన్ని ఆనియన్స్ తీసుకున్నామో దాన్ని బట్టి నేను మాత్రం ఇక్కడ అంటే మూడు ఎగ్స్కు మూడు స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా చూపించిన విధంగా ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లోనే నేను మాత్రం ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అంటే ముందుగానే ఎగ్స్ పగలగొట్టి వేయకండి. అంటే మనం మొత్తం ఇలా మసాలా అవన్నీ కారం ఉప్పు అవన్నీ కలుపుకున్న తర్వాతనే ఇలా ఎగ్స్ వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోండి. అంటే శనగపిండి కదండి, ఉండలు ఉండలు కట్టి ఉంటుంది కదా, కొద్దిగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. అంతలోపు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని సరిపడా ఆయిల్ చే ఆయిల్ పోసుకోండి. అంటే డీప్ ఫ్రైకి సరిపడాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ వద్దు. అంటే మరీ తక్కువ వేసుకుంటే amlet లాగా వేసుకోవచ్చు, కానీ ఇలా చేస్తే వేరే ఉంటుంది కదండి టేస్ట్ డీప్ ఫ్రై చేస్తే. అందుకని నేను మాత్రం కొద్దిగానే ఆయిల్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకోలేదు. అంటే మనం వేసే amlet అనేది మరి పైకి తేలకుండా వేసుకున్నాను నేను. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం భలే ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్కు టర్న్ చేసుకోండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, పిల్లలకు ఇష్టంగా తింటారు. చూసారు కదా, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇలా వన్ సైడ్ కాలిపోయిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఇలానే కాల్చుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం మదిరిపోతుంది. చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో నుంచి ఒక్కొక్కటిగా తీసుకొని టిష్యూ పేపర్ లేదా వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇలా తీసి అంటే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా నిమ్మకాయ పిండి తిన్నారంటే ఇక టేస్ట్ అంటే మీరు చేసుకున్నాక మీరు తిని ఆ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే. చూస్తున్నారు కదండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.